Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ వారం అంతట్లో కూడా దేవుడు మనకు తోడై ఉండి మన పనులన్నిటిలో కూడా నడిపించి కాపాడునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త హెబ్రీల హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదము. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రార్థించడం అనేది ఒక ధన్యత. ప్రార్థించగలగడం మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప ధన్యత, గొప్ప వెసులుబాటు. ఎందుకంటే పూర్వకాలంలో అంటే పాత నిబంధన కాలంలో ప్రతిసారి కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలంటే అనేకమైన బలులు అర్పించవలసి ఉండేది. అది కూడా కేవలము ప్రధాన యాజకులు యాజకులు మాత్రమే వెళ్ళగలిగేవారు. అది మనకు వీలయ్యేది కాదు, సాధారణ ప్రజలకు వీలయ్యేది కాదు. కాబట్టి అది ఎంతో కష్టతరమైనటువంటి పని. అయితే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మనకు దేవునికి మధ్య వారధిగా నిలిచాడు. ఆయన ఎటువంటి వాడు అంటే ఆయన ఒక గొప్ప ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. ఆయన మనకు మనకు దేవునికి మధ్యలో సమాధానమును కలిగించినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన సిలువలో మరణించడం ద్వారా, ఆ సిలువలో మన పాపములన్నిటినీ తాను మోయడం ద్వారా దేవుడు మనకు ఒక గొప్ప రక్షణనిచ్చాడు. మనకు మనము కూడా పరిశుద్ధులమైపోయాము, పాపులంగా లేకుండా. మరి దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ పాపము అనే తెర చినిగిపోయింది. అంతేకాకుండా మనకు దేవునికి మధ్యలో ఆ తెర చినిగిపోవడం ద్వారా యేసుక్రీస్తు శరీరము ద్వారా ఆ ఆ యొక్క గాయపడినటువంటి ఆ శరీరము ద్వారా మనకు ఒక మార్గమును ఆయన సిద్ధపరిచాడు, ఏర్పరిచాడు. కాబట్టి మనము ఆ మార్గం గుండా దేవుని సన్నిధికి డైరెక్ట్గా వెళ్ళవచ్చు. ఇంతకు ముందైతే అస్సలు ఆ తెర లోపలికి ప్రవేశించడానికి మనకు అస్సలు వీలు లేదు. కానీ ఇప్పుడైతే మనము ఆ విధంగా వెళ్ళగలుగుతూ ఉన్నాము. ప్రతి విశ్వాసి కూడా దేవుని సన్నిధికి ఒక ప్రియమైన కుమారుడు తన తండ్రి దగ్గరికి ఎలాగా వెళ్తాడో అదేవిధంగా ప్రతి విశ్వాసి కూడా దేవుని సన్నిధికి వెళ్ళడానికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మనకు మార్గమును సిద్ధపరిచాడు. మనము ఆయన సన్నిధిలోకి వెళ్ళినప్పుడు మనము ఆయన తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తున్నాడు, మన మాటలు వింటున్నాడు, మనకు తప్పకుండా జవాబిస్తాడు, మన సమస్యలన్నీ తీరుస్తాడు, మనకు కావలసినటువంటి ఆదరణను ఇస్తాడు, మనకు కావలసిన నిశ్చయతను ఇస్తాడు అన్న గొప్ప విశ్వాసంతో, గొప్ప నిరీక్షణతో మనము దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతూ ఉన్నాము. మనము ఎంత ధైర్యంగా అలా వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, మన తండ్రి అయిన దేవుడు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే, ఆయన మన కొరకు తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మరి ఆయన ఆ కుమారుడు కూడా మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే, ఆయన తన యొక్క గొప్ప స్థానాన్ని ప్రభు తండ్రి సన్నిధిలో, తండ్రి కుడిపార్శ్వమున ఉన్నటువంటి తన యొక్క ఉన్నతమైనటువంటి ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నాడు. అయితే దేవునితో సమానంగా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకున్నాడు ఆయన. అంతే అంతేకాదు, ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడ్డాడు. కానీ మరణం పొందినంతగా, అంటే శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకున్నాడు. దేవుని దేవుని కుమారుడు, దేవుడుగా ఉండవలసినటువంటి వాడు ఎంత తగ్గించుకున్నాడు, ఎంతగా మరి తన తన యొక్క జీవితమును త్యాగం చేశాడు, తన శరీరాన్ని త్యాగం చేశాడు మన కొరకు, తన విలువైన రక్తంను, అది కూడా పరిశుద్ధ రక్తము. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన యొక్క పుట్టుక ఈ లోకంలో, ఆయన జన్మ ఎంతో పరిశుద్ధమైనది. ఆయన మరి ఈ లోకంలోనికి ఎంతో పరిశుద్ధుడిగా వచ్చాడు. ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తమును కార్చుట ద్వారా మనకు పాపక్షమాపణ కలిగింది. లేకపోతే మనము ఎప్పుడూ కూడా ఆ పశువుల, గొర్రెలు, మేకలు, ఎడ్లు వీటి యొక్క రక్తం పైన ఆధారపడి ఆ రక్తము చిందించబడితేనే మన పాపములు క్షమించబడతాయి అన్న పరిస్థితి ఉండేది. అయితే ఎప్పుడైతే ఆయన పరిశుద్ధ రక్తము ఒక్కసారే ఒక్కసారే అంటే మనం ప్రతిసారి ఎన్నిసార్లు మనము ప్రతి పాపం చేసినప్పుడంతా కూడా మనము ఆయన సన్నిధిలో, దేవుని సన్నిధిలో మన పాపముల ప్రాయశ్చిత్తార్థం మనం పశువులను బలి ఇవ్వవలసి వచ్చేది. కానీ ఇప్పుడు అయితే ఆయన ఒక్కసారే మన కొరకు ఆ ప్రాణంను అర్పించాడు, మన తన యొక్క పరిశుద్ధ రక్తంను కార్చాడు. కాబట్టి ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన వంటి దేవుడు ఇంకెవరు కూడా లేరు. ఆయన మన కొరకు తన ప్రాణం ఇచ్చాడు. కనుక తండ్రి ఎంత ప్రేమించి మన కొరకు తన కుమారుణ్ణి పంపించాడో ఈ లోకానికి, అదేవిధంగా ప్రభువైన యేసు కూడా మనల్ని ఎంతగానో ప్రేమించి మన కొరకు సమస్తమును భరించాడు, వహించాడు. ఈ పాపపు లోకంలో తాను కూడా ఒక మనిషిలాగా మానవ రూపంలో జీవిస్తూ ఆ ఇదంతా కూడా భరించుకున్నాడు. తాను కూడా శోధింపబడ్డాడు. ఆ శోధనలన్నింటినీ కూడా జయించుకున్నాడు. జయించిన తర్వాత ఆయన ఆ శోధింపబడిన, పరీక్షించబడిన సువర్ణంలాగా ఆయన ఎంతో అద్భుతంగా మన కొరకు తన ప్రాణంని బలి ఇవ్వడం జరిగింది. ఆ తండ్రి యొక్క ప్రేమ కనికరములను బట్టి మనము ఆయన సన్నిధికి వెళ్తూ ఉన్నాము. ఆయన మనకు మన అవసరతలను బట్టి, మన ప్రతి పరిస్థితిని బట్టి మనకు నిత్యము అందుబాటులో ఉండే దేవుడు, మనకు సహాయుడై ఉండే దేవుడు. ఎవ్రీ మూమెంట్ అంటే ప్రతి నిమిషం కూడా ఆయన మనకు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు కూడా ఆయన రెస్ట్ తీసుకోవడం అనేది ఉండదు. ఆయన పలకకుండా ఉండే పరిస్థితి అంటూ ఉండదు. మనం ఫోన్లు చేస్తే కొన్ని ఫోన్లు మరి ఎంగేజ్ వచ్చినట్లు, లేకపోతే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చినట్లుగాను, లేకపోతే బిజీ అని అన్నట్లుగాను ఉండదు. ఆయన మనం పిలవగానే పలికే దేవుడు. అంత గొప్ప దేవుడు అసలు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. మనము ఎవరికి మనము మన ప్రార్థనలు అర్పిస్తున్నాము? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము మన తండ్రి అయిన దేవుడు మన క్రియ మన ఈ లోకాన్ని, ఈ భూమిని, ఆకాశాలను సమస్తమును సృష్టించినటువంటి, సమస్త జీవరాశులను మనలను సృష్టించినటువంటి ఆ గొప్ప దేవాది దేవునికి మనము ప్రార్థనలు అర్పిస్తున్నాము. ఆ ప్రార్థనలన్నీ కూడా ఆ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అర్పిస్తున్నాము. కాబట్టి ఆయన ఒక్కడే ఏమైనా చేయగలడు. ఆయన సమస్తము చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన అంతటా ఉన్నాడు. సర్వవ్యాపి ఆయన. కాబట్టి మనం ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మనము పిలిచినా కూడా పలికే దేవుడు ఆయన. ఆయనను ఆయన మనలను జగత్తు పునాది వేయబడక మునుపే నిర్మించుకున్నాడు కనుక మన పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక ఆయనకు ఎప్పుడు మనకు ఏం చేయాలో తెలుసు. మనకు అవసరాలు చాలా ఉంటాయి, కానీ ఆ అవసరాలన్నీ తీర్చడానికి ఒక సమయం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక చొప్పుననే ఆయన మన యొక్క ప్రతి అవసరతను కూడా తీరుస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఆలస్యం కావచ్చు, అయినప్పటికీ ఒకసారి మనం ప్రార్థన చేస్తే ఆయన విని మర్చిపోయే దేవుడు కాడు. ఆయన ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకునే దేవుడు. ఆయన సర్వకాల సర్వావస్థలందు కూడా ఉండే దేవుడు, ఎప్పుడూ ఉండే దేవుడు. ఆయన నిత్యము శాశ్వతముగా ఉండేటువంటి దేవుడు, సజీవుడైన దేవుడు. ఈ లోకంలో సాతాను యొక్క శక్తిని, పాపం యొక్క శక్తిని, పా మరణం యొక్క శక్తిని సమస్తమును కూడా విరిచివేసి లయము చేసిన అటువంటి ఆ గొప్ప దేవుడు ఆయన యొక్క కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా సమస్తమును జరిగించాడు. ఆ దేవాది దేవునితో మనము ఎంతో ఎంతో బాగా మాట్లాడొచ్చు, అంటే ఫ్రీగా మాట్లాడొచ్చు, స్వేచ్ఛగా మాట్లాడొచ్చు. మన హృదయంలో ఏమున్నదో సమస్తం ఆయనకు తెలియచెప్పుకోవచ్చు, కుమ్మరించుకోవచ్చు. మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించుకోవచ్చు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మన హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు. అయితే ఆయన మనం అడగాలని ఆశపడుతున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పాడు. కాబట్టి మనం తప్పకుండా అడగాలి. ఆయన అడిగినా అడగకపోయినా అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ కూడా అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. అయినప్పటికీ అడగడము అనేది ఆయనకు ఇష్టమైన విషయం. కాబట్టి మన మనము అడగడము ఆయన ఆయనకు నచ్చుతుంది. కాబట్టి మనము ఆయనను ఆయన సన్నిధిలో మనం అడగాలి. ఒకవేళ మనం అడగకపోవడం అనేది అంటే మీరు అడగలేదు కాబట్టి దేవుడు ఇవ్వలేదు అని వాక్యంలో ఒక చోట వ్రాయబడింది. అది మన యొక్క మనలో ఉండేటువంటి స్వనీతిని సూచిస్తుంది. కాబట్టి మనం అలాంటి స్వనీతి కలిగి ఉండకూడదు. స్వనీతి పరులుగా ఉండడం అనేది పాపం. మనం అడిగేవన్నీ కూడా ఆయన తన హృదయం తెరిచి తెరిచి వింటాడు. హృదయపూర్వకంగా ఆయన మన మనవులు ఆలకిస్తాడు. నిజంగా మొరపెట్టిన ప్రతి ఒక్కరి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఎంత గొప్ప దేవుడు! ఆయన తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మనకిచ్చేశాడు. అంతేకాకుండా సమస్తమును కూడా ఇవ్వగ తన ఒకడే కుమారుడైన యేసుక్రీస్తుని ఇవ్వగలిగిన వాడు మనం ఏది అడిగినా కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు కదా. అయితే దైవ చిత్తానుసారమైనవే మనం అడగాలనేది మనకు తెలుసు. మనం ఆ విధంగానే అడగాలి. అదేవిధంగా మన కొరకు, మనకు సహాయం కొరకు ఆయన ఆదరణకర్తను కూడా మన హృదయాలలో ఉంచాడు. ఆ ఆదరణకర్త యొక్క సహాయంతో మనము ప్రార్థించవచ్చు. ఒకవేళ మనకు ప్రార్థన చేయడం రాకపోతే ఆదరణకర్త కూడా మనకు బదులుగా మన పక్షంగా విజ్ఞాపనం చేసే దేవుడు. కాబట్టి మనము ఎంత గొప్ప దేవుడు! మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు. కానీ సమస్త విషయములలోనూ మన వలె శోధింపబడ్డాడు కదా. అయినప్పటికీ ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. ఆయన సమస్తమును జయించాడు. ఆయన అపవాదిని జయించినటువంటి దేవుడు, సైతానును బంధించినటువంటి దేవుడు, మరణమును మృంగివేసినటువంటి దేవుడు. ఆ విధంగా మనకు ఎంతో గొప్ప నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవుడు. కనుక మనము ఎంతగానో కనికరింపబడ్డాము, దేవుని చేత కనికరింపబడ్డాము. కాబట్టి మనము మనకు కావలసిన సమయోచితమైన సహాయం కొరకు దేవుని యొక్క కృప పొందినట్లుగా మనము కృపాసనం వద్దకు, దేవుని యొక్క కృపాసనం వద్దకు ధైర్యంగా వెళ్ళగలము. ఆ విధంగా మనం చేరాలని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన తన సన్నిధికి మనలను పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ధైర్యంగా ఆయన కృపాసనం వద్దకు చేరి మనము ప్రార్థన చేద్దాం. ఆయన కృప పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
సర్వశక్తిమంతుడైన దేవ, అవును ప్రభా, నీవెంత గొప్ప దేవుడవు, మమ్మల్ని ప్రేమించిన దేవుడవు, మమ్మలను నడిపించిన దేవుడవు, మాకు సహాయం చేస్తున్నటువంటి దేవుడవు, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించిన దేవుడవు తండ్రి. నీకే వేలాది వేల స్తోత్రములు. ఆయన యొక్క విలువైన మరణం ద్వారా మాకు పాపక్షమాపణ, నిత్యజీవము, రక్షణ సమస్తం అనుగ్రహించిన ఆయన మమ్మల్ని తండ్రి నీ బిడ్డలుగా చేసుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మరి మా యొక్క జీవితాలలో తండ్రి మేము ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి సమస్యలలో ఉన్నా, ఎలాంటి కష్టములలో ఉన్నా, అనారోగ్యంలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా, ప్రభా సమాధానం లేని స్థితిలో ఉన్నా తండ్రి, ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఎంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా నీ సన్నిధిలో మేము ప్రార్థించడానికి మీరు మాకు కృప ఇచ్చారు. ప్రభా కనికరం గల దేవుడు, మీరు నీ యొక్క కృపాసనమునకు చేరడానికి మాకు ధైర్యం ఇచ్చారు. మా తండ్రి మరి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాకు మార్గం ఏర్పరిచారు. మా తండ్రి, మేము ఎప్పుడు పిలిచినా మీరు పలికే దేవుడు అంటున్నారు తండ్రి. సర్వకాలంలో సర్వ సమస్తమైన సమయములందు ప్రభా, సర్వకాలములందును తండ్రి మీరు ఎప్పుడు మేము పిలిచినప్పటికీ కూడా నైనా మీరు పలికే దేవుడై ఉన్నారు, మా ప్రార్థనలు వినే దేవుడై ఉన్నారు, మా విన్నపములకు జవాబులు ఇచ్చే దేవుడై ఉన్నారు. కాబట్టి మేము ఎంతో నిశ్చయతతో, విశ్వాసంతో, నిరీక్షణతో నీ సన్నిధికి వస్తున్నాము తండ్రి. ఈ విధమైన గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, నీ యొక్క కృప కొరకు మేము వేచి ఉన్నాము తండ్రి. మా ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి మేము కూడా ఈ పెందల కడ నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించము నాయన. మా తండ్రి, మా అపరాధములను క్షమించము, ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవ, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. ఈ దినము ప్రతి ఒక్కరి జీవితాలలో మరి వారము మొదలై ఉంటుండగా పనులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. వారి పని స్థలములలో వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నీ మహిమ, నీకు మహిమ కలుగు రీతిగా వారు జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. వారి ప్రాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, విద్యార్థులను దీవించండి. అనేకులు తండ్రి ఇంకా కొన్ని రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. రిజల్ట్స్ వచ్చిన వారు కొత్త కోర్సులలో చేరడానికి ఆయత్తపడుతున్నారు ప్రభా. వారిని మీరు కనికరించి సరైనటువంటి నడుపుదల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డను దీవించండి, చక్కటి విజయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, మా జీవితాలలో నాయన మీరు చేస్తున్న ప్రతి మేలును బట్టి నీకు వందనములు ప్రభా. ఎంతమంది అయితే సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డను మీరు దీవించండి ప్రభా. మీ కనికరంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, నీ నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టము. ఎలాంటి లోపములున్నా సరిచేయము, వారిని దర్శించండి ప్రభా. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ఎంతమంది నిరాశతో నిస్పృహలతో ఉన్నారు ప్రభా, కృంగిన స్థితిలో ఉంటున్నారు. మరి ఎంతమంది అయితే నాయన తమ యొక్క పరిస్థితులలో తండ్రి అప్పుల బాధతోనూ మరి ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నారు. అలాంటి వారిని అందరినీ కూడా దయచేసి లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబములలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. ఎవరెవరైతే నాయన ఎన్నో మనస్పర్ధలతో జీవిస్తున్నారో, కుటుంబంలో శాంతి లేక ఉన్నారో, అలాంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు సహాయం చేసి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం. శాంతి సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ యొక్క సంతోషము ఆ కుటుంబంలో దయచేయండి. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవ, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచం తండ్రి. ఎంతమంది అయితేనైనా ఈ దినం అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారో, సర్జరీస్ గుండా వెళ్తున్నారో, వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి క్షేమంగా వాటిలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవు అద్భుతకరుడవు తండ్రి. మా ప్రభా, మా జీవితాలలో తండ్రి మీరు ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు పరిశీలించి చూస్తున్నటువంటి దేవుడు, హృదయములను పరిశోధిస్తున్నటువంటి దేవుడు ప్రభా. మా హృదయాలలో ఉన్నటువంటి ఆవేదన అంతా కూడా మీరు ఎరుగుదురు. ప్రతి ఒక్కరి జీవితంలోనైనా ఉన్నటువంటి ప్రతి సమస్యను, ముఖ్యంగా నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితములలో ఎలాంటి బాధలు ఇబ్బందులు ఉన్నప్పటికీ నీ తండ్రి అవన్నిటిని కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ఇశ్రాయేల్ దేశంను జ్ఞాపకం చేసుకొని ప్రభా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సరిచేయండి తండ్రి. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి ప్రభా. యుద్ధ వాతావరణం తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకా యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి చోట కూడా మీరు ఉండమని ప్రభా, మీ ఇన్వాల్వ్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశం దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు నాయన. అనేకులు నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి. భయంకరమైన క్లిష్ట పరిస్థితులలో మేమున్నాం తండ్రి. ఎలక్షన్స్ జరుగుతుంటుండగా నాయన ఈ ఎలక్షన్స్ విషయంలో మీరు ఉండండి తండ్రి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ చిత్తానుసారమైనటువంటి చక్కటి ప్రభుత్వాన్ని మాకు దయచేయండి. ప్రజలందరూ కూడా విఘ్నతతో తమ ఓటు వినియోగించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎలాంటి ప్రలోభాలకు ఎక్కడ ఎవరు గురి కాకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభా, ఈ ఎలక్షన్స్ పనులలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా దీవించండి, క్షేమంగా కాపాడండి ప్రభా. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడండి ప్రభా. ఈ విధానం అంతట్లో కూడా ఎక్కడ మోసం లేకుండా కాపాడమని ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం. నీకు విరోధమైనటువంటి గవర్నమెంట్ రాకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా.
ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.